రాజ్యాంగ స్ఫూర్తితో ప్రజల సంక్షేమ ఎజెండాగా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన సాగిస్తోందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. పెద్దపల్లి జిల్లా పర్యటనలో భాగంగా మంథనిలో కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి రోజున అభివృద్ధి పనులను ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. పెద్దపల్లి జిల్లాలో అభివృద్ధి పనులను ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పనులను అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షించి నివేదిక ఇవ్వాలని మంత్రి శ్రీధర్ బాబు సూచించారు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని, శంకుస్థాపన కార్యక్రమాలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా జరుపుతా ఉన్న సందర్భంలో ఈరోజు ఇక్కడ మంథని నుంచి ఓడేడు వరకు 60 కోట్ల రూపాయల నిధులతో మరి ఓడేడు వరకు కూడా నిధులు శాంక్షన్ చేపించి పనులను ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం. మరి రహదారులు తరఫున మూవ్మెంట్ జరగాలనే ఉద్దేశంతోనే ఒక ప్రధానమైన కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. వీటి సందర్భంలో కూడా నేను మరొకసారి ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత అభివృద్ధికి నాతో పాటు ముందుకు సాగుతూ ఉన్న మా మిత్రులతో పాటు మా అధికారులను కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.